రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శ్రీరామ అని భక్తిపూర్వకంగా తలిస్తే చాలట, స్వామివారి యొక్క రూపము కన్నుల ముందు నిలిచి కనపడుతుందట. శ్రీరామరక్ష సర్వ జగత్రక్ష. జై శ్రీరామ్. నారాయణుడే నరుడుగా అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించిన మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్రమూర్తి మళ్ళీ మనల్ని ఉద్ధరించటానికి వస్తున్నారు అంటేనే చాలా చాలా ఆనందంగా ఉంది కదూ. జనవరి ఇరవై రెండో తారీఖున కొత్త పండుగ రాబోతుంది. ఆ శ్రీరాముడిని బాలరామునిగా ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనవరి ఇరవై రెండున సోమవారం నాడు శ్రీరాముని ఇంట్లో ఏ విధంగా పూజ చేయాలి, ఏ సమయంలో పూజించాలి, ఐదు దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రానివారు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా చాలా డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నీ కూడా అర్థమవుతాయి. మనం ఎప్పటికీ చూడలేము అనుకున్న దృశ్యం జనవరి ఇరవై రెండో తేదీన చూడబోతున్నాము. ఎప్పటి నుండో అందరూ ఎదురు చూస్తున్న రోజు రానే వస్తుంది. ఆ శ్రీరాముడే బాలరాముడు రూపంలో వేంచేస్తున్నారు. ఈపాటికే ఆ శ్రీరాముల యొక్క ఆశీర్వాదం ఆహ్వానంగా అక్షింతల రూపంలో గడప గడపకి చేరుకున్నాయి. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఆనంద జీవితం గడిపే రోజులు వస్తున్నాయి. ఆ స్వామివారిని కనులారా చూసి ఆచరించే రోజే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఇరవై రెండో తేదీ పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం. ఎంతో పవిత్రమైన రోజు. కన్నుల పండుగగా శ్రీరామచంద్రమూర్తి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ఆ స్వామివారి ఆశీర్వాదం అక్షింతల రూపంలో మన ఇంటికి చేరుకుంది. అయోధ్యతో ప్రత్యేకమైన పూజలు నిర్వహించిన అక్షింతలను ప్రతి ఇంటికి గడపకు చేరవేయాలని అధికారులు ఏర్పాటు చేశారు. దాని ఫలితమే మన చేతిలో ఉన్న అక్షింతలు. ఈ అక్షింతలకి చాలా శక్తి ఉంది. ఇంటికి వచ్చిన అక్షింతలను ఏం చేయాలి? అలాగే ఐదు దీపాలు పెట్టమన్నారు కదా, ఐదు దీపాలు ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, అసలు ఎందుకు పెట్టాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈరోజు పూజా విధానం తెలుసుకుందామండి. అలాగే ఒకవేళ మీరు ఇంటి వద్ద లేనప్పుడు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు మీరు తీసుకోవడం కుదరకపోయినట్లయితే, అసలు మాకు అక్షింతలే రాలేదండి, మీ ఇంటి వద్దే ఉన్నా మాకు ఎవరు ఇవ్వలేదు అనుకున్న వారందరికీ కూడా నేను ఇప్పుడు ఒక మంచి తరుణోపాయంగా చెప్పడం జరుగుతుందండి. అక్షింతలు రానివారు, తీసుకోవడం కుదరని వారు కూడా ఈ విధంగా చేయవచ్చు. కాబట్టి ఎవరూ బాధపడవద్దు. స్వామివారి యొక్క ఆశీర్వాదం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రామరాజ్యంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో గడిపే రోజులు వస్తున్నాయి కదండి. కాబట్టి అందుకు గాను మన ఇంటికి వచ్చిన అక్షింతలు ఈ విధంగా ఉంటాయి. ఇదిగోండి, స్వామివారి యొక్క అయోధ్యలో గుడి ఈ విధంగా కట్టబడుతుందన్నట్లుగా మనకు ఒక పాంప్లెట్ అయితే ఇచ్చారు. మూడు అంతస్తులుగా కనిపిస్తున్నటువంటి ఈ నిర్మాణం స్వామివారి ఆలయం.
అలాగే శ్రీరామ జన్మభూమి భవ్య మందిరము ఏ విధంగా కట్టబడింది, అలాగే మనం ఈ ఇరవై రెండో తారీఖున పూజ ఎలా చేయాలనే విషయాన్ని కూడా ఒక పాంప్లెట్ రూపంలో మనకి ఇచ్చారండి. అయితే అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు ఇలా ఉంటాయి, మనకి చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలో ఇచ్చారు. ఒకవేళ మీకు అక్షంతలు రానట్లయితే మీకు ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆలయంలో ఒకసారి కనుక్కోండి, మాకు అయోధ్య నుండి అక్షంతలు రాలేదండి, మాకు కొంచెం అక్షంతలు ఇవ్వండి. ఒకవేళ లేవమ్మా అయిపోయినాయి అన్నారనుకోండి, ఏం బాధపడవద్దు. ఇంటికి వచ్చిన తర్వాత బియ్యం తీసుకోండి. అంటే నడుము విరగని బియ్యాన్ని తీసుకుని అందులో కొద్దిగా పసుపు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, పచ్చకర్పూరం, జవ్వాది, కుంకుమ చక్కగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక వేలుతో మాత్రం, అంటే ఉంగరపు వేలుతో కుడి చేతితో చక్కగా శ్రీరామ అని కలుపుతూ రాయండి. ఇలా ఎప్పుడు చేయాలి అంటే జనవరి ఇరవై రెండో తారీఖున సోమవారం నాడు ఉదయమే మీరు ఇలా అక్షంతలను కలుపుకుని ఉంచుకోండి. స్వామివారి యొక్క ఆశీర్వాదంగా భావించండి. కాబట్టి శ్రీరామ అని రాసిన తర్వాత ఇది స్వామివారికి చెందినటువంటి అక్షంతలుగా తయారవుతాయి. ఇరవై రెండో తారీఖున ఉదయం చక్కగా పూజ చేసుకోండి. పూజ చేసుకున్నప్పుడు ఈ అక్షంతలు కూడా పూజలో పెట్టండి. అక్షంతలకు నమస్కారం చేసుకోండి. నమస్కరించిన తర్వాత అందులో ఒక తులసి దళాన్ని ఉంచండి. చిన్న తులసి దళమైనా సరే అక్షంతల మీద ఉంచినట్లయితే అది రాముల వారు పంపించిన ఆశీర్వాదంగా భావించండి. శ్రీరామనామము సర్వ జగత్రక్ష. శ్రీరామ అని తలిస్తే చాలట, స్వామివారు మన ఎంట ఉండి మన కష్టాలన్నీ కడతీరుస్తారట. రామరాజ్య పరిపాలనలో మనందరం కూడా సంతోషంగా గడిపే రోజులు వస్తున్నాయి కదండి. కాబట్టి శ్రీరాముల వారిని జనవరి ఇరవై రెండో తారీఖున అందరూ కూడా భక్తిపూర్వకంగా పూజించండి. మీ దగ్గర శ్రీరామకోటి ఉన్నట్లయితే చక్కగా రాయండి. రామరాజ్యం వస్తుంది, రామయ్య తండ్రి మళ్ళీ వస్తున్నాడు, రామజ్యోతులను వెలిగిద్దాం రండి. అయోధ్య ప్రతిష్టా సమయంలో మన ఇంట్లో చేయవలసిన పూజా విధానం ఏమిటి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి అసలు రామజ్యోతులను ఎందుకు వెలిగించాలి అంటే, ఐదు వందల సంవత్సరాల తరువాత శ్రీ రామచంద్రమూర్తి బాలరాముడుగా మళ్లీ జన్మించటం, స్వామివారికి సంబంధించినటువంటి పునఃప్రతిష్టాపన కార్యక్రమాలు అయోధ్యలో జరుగుతున్నాయి. అయోధ్యలో స్వామివారు తిరిగి శ్రీ రామచంద్రమూర్తిగా పరిపాలన సాగించేందుకు ఈసారి పరిపాలన ధర్మ పరిపాలన, రామరాజ్యం మళ్లీ వస్తుంది అనేటటువంటి ఆలోచనతో మొత్తం భారతదేశం అంతా కూడా జై శ్రీరామ్ అంటూ నినాదాలతో మారుమ్రోగిపోతుంది. ప్రతి ఇంటా కూడా మళ్ళీ మన ఇంటికి కూడా రామయ్య తండ్రి వస్తున్నాడు అనడానికి ఒక సంకేతకంగా స్వామివారికి మన ఇంట స్వాగతం పలికే విధంగా ఐదు దీపాలను వెలిగించటం, ఐదు సంవత్సరాల తర్వాత శ్రీరామచంద్రమూర్తి బాలరాముడుగా మన ఇంట అడుగు పెట్టాలని ఐదు దీపాలను వెలిగిస్తున్నాం. మరి ఈ ఐదు దీపాలను ఎక్కడ వెలిగించాలంటే, ముందుగా ఇంట్లో మీరు నిత్య దీపారాధన చేసుకునేటటువంటి దేవుని మందిరంలో ఐదు దీపాలను వెలిగించాలి. మట్టి ప్రమిదల్లో అయినా, ఇత్తడి ప్రమిదల్లో అయినా, వెండి ప్రమిదల్లో అయినా సరే వెలిగించవచ్చు. నువ్వుల నూనెతో అయినా, ఆవు నేతితో అయినా సరే వెలిగించవచ్చు. లేదా కొబ్బరి నూనెతో అయినా సరే మీరు ఈ ఒత్తులను వెలిగించవచ్చు. ముందుగా ఐదు దీపాలను మీరు నిత్య దీపారాధన దగ్గర వెలిగించండి. రెండు దీపాలు నిత్య దీపారాధనగా, మరొక రెండు దీపాలు ఇంటి సింహద్వారం వద్ద.
అయితే మరి ఐదు దీపాలలో రెండు దీపాలు సింహద్వారం వద్ద వెలిగించమన్నారు కదండి. మరి ఏ సమయంలో వెలిగించాలి అంటే సాయంత్రం వేళ ఐదు గంటలు దాటిన తర్వాత ఆరు గంటల సమయంలో ఈ రెండు దీపాలను సింహద్వారం దగ్గర వెలిగించండి. అలాగే మరి సింహద్వారం దగ్గర మీరు వెలిగించే ముందుగా సింహద్వారాన్ని ఉదయమే మీరు గడపనంతటిని కూడా నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేయండి. చక్కగా రంగురంగుల రంగవల్లులతో అలంకరణ చేయండి. ఎందుకంటే స్వామివారు మన ఇంట అడుగు పెట్టాలని అందరం కోరుకుంటూ ఉంటాం. ఆ శ్రీరామచంద్రమూర్తి బాలరామునిగా మన ఇంట కూడా అడుగు పెట్టాలని ప్రతి ఒక్కరికి ఆశగానే ఉంటుంది. అందుకుగాను స్వామివారు వచ్చే వేళ మన ఇల్లు కూడా కళకళలాడుతూ ఉంటే చాలా మంచిది. కాబట్టి సింహద్వారానికి ఇరుప్రక్కలా కూడా ఈ దీపాలను వెలిగించవలసి ఉంటుంది. అది కూడా సాయంత్రం వేళ. ఉదయం వేళ అందరూ కూడా నిద్రలేచి తలంటు స్నానం అది చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని తోరణాలతో ఇల్లంతా కూడా అలంకరణ చేయండి. ఎందుకంటే ఒక మంచి పాజిటివ్ వైబ్. మీరొక్కరే కాదండి, అందరూ కూడా యావత్ దేశం అంతా కూడా చక్కగా ఈ విధంగానే పూజ చేసుకోవడం కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మనకి ఉన్నంతలోనే చక్కగా ఇంటిని అలంకరణ చేసుకోవడం ఒక మంచి పాజిటివ్ వైపుగా ఇలా అలంకరణ చేసుకుంటే చాలా మంచిది. ఇల్లంతా కూడా కళకళలాడటం. కాబట్టి మీకు వచ్చినట్టు ముగ్గులన్నీ కూడా చక్కగా సింహద్వారం దగ్గర తులసమ్మ వద్ద చక్కగా అలంకరణ చేయండి. ఇంటి ముందు కూడా నిండుగా ముగ్గు పెట్టుకోండి. శ్రీరామనామము ఒక్కటే మనల్ని భవసాగరం నుండి దాటిస్తుంది. ఉదయం చక్కగా దీపారాధన చేసిన తర్వాత శ్రీరామనామాన్ని జపించడం చాలా మంచిది. చక్కగా నూట ఎనిమిది సార్లు శ్రీరామ శ్రీరామ అనుకుంటూ నామజపం చేయండి. లేదా రామకోటిని రాయడం, రామనామాన్ని రాయటం మంచి ఫలితాలను కలగజేస్తుందట. కాబట్టి ఈ రోజున ఈ విధంగా చక్కగా ఇంటంతటిని కూడా అలంకరణ చేయండి. ఈ రోజు మాంసాహారం తినకూడదు, ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. కాబట్టి సాత్వికమైన ఆహారం తీసుకోండి. స్వామివారి నామ జపాన్ని చేస్తూ ఉండండి. మనకి ఎలాగో అయోధ్యకి వెళ్ళి స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ చూసే అవకాశం లేదు కాబట్టి ఇంటి వద్దనే అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ ఓ దగ్గర చేరి మనకి టెలివిజన్ ద్వారా అక్కడ జరిగే విశేష కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ అనేది కళ్ళకు కట్టినట్లుగా మనకి టీవీలో చూడవచ్చు. అందరూ కూడా స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో అందరూ మీరు సమయాన్ని కేటాయించి స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠను చూడటానికి ప్రయత్నించండి. మరి ఆ ప్రాణప్రతిష్ఠ యొక్క శుభముహూర్తం ఎప్పుడు అని అడుగుతున్నారా? ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట మధ్య వరకు ప్రాణప్రతిష్ఠ సమయం అయితే చెప్తున్నారండి. కాబట్టి మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను, మనకి ఇచ్చినటువంటి పాంప్లెట్లో అదే ఉంది. అలాగే అందరూ ఒక దగ్గర చేరి రామ శ్రీరామ రామ అంటూ స్వామివారి యొక్క రామనామ జపాన్ని అందరూ కూడా భజనలు చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా చూస్తూ అందరూ కూడా ఏకకంఠంతో శ్రీరామ శ్రీరామ అని అంటే చాలా మంచిదట.
ఇలా సాయంత్రం వేళ ఈ గుమ్మానికి ఇరుప్రక్కలా కూడా ఇలా దీపాలు వెలిగించాలి. అలాగే స్వామివారు మన ఇంటి అడుగు పెడుతున్నారు, మన ఇంటికే వచ్చారని ఒక నమ్మకంతో స్వామివారి పాదాలను కూడా వేయవచ్చండి. చాలా మంచిది. చక్కగా నిండుగా పసుపు రాసి స్వామివారి పాదాలను ఈ విధంగా వేయండి. అలాగే తులసమ్మవారి వద్ద కూడా నిండుగా పసుపు రాసి అలంకరణ చేసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి ఉదయాన్నే ఈ విధంగా అలంకరించండి. రెండు దీపాలు ఇంట్లో నిత్య దీపారాధన వద్ద, అలాగే రెండు దీపాలు సింహద్వారం వద్ద, ఒక దీపము ఇలా తులసికోట వద్ద, మొత్తం ఐదు దీపాలు సాయంత్రం వేళ ఆరు గంటల సమయంలో వెలిగించండి. ఐదు దీపాలే కాకుండా ఇంకా ఎక్కువ దీపాలు కూడా వెలిగించవచ్చు. దీపావళి పండుగకు మనం ఏ విధంగా అయితే ఎక్కువ దీపాలు వెలిగిస్తామో ఆ విధంగా వెలిగించవచ్చు. లేదా మీ ఇంటి దగ్గరలో ఉన్న రామాలయంలో కూడా చాలామంది కూడా ఇలా దీపాలు వెలిగిస్తూ ఉంటారండి. కాబట్టి అక్కడ కూడా మీరు ఈ దీపాలను వెలిగించవచ్చు. శ్రీరామ జయరామ జయ జయరామ అనే విజయ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్షాస్తోత్రం వంటివి కూడా సామూహికంగా పారాయణం చేయవచ్చు. మన ఇంటి చుట్టూ ఉన్న వాతావరణాన్ని అంతటిని కూడా రామమయంగా మార్చుకుందాం. ఈ విధంగా జనవరి ఇరవై రెండో తారీఖు సోమవారం వేళ ఉదయము సాయంత్రం వేళ స్వామివారిని ఈ విధంగా ఆరాధన చేయండి. మీరు సపరేట్గా పీఠం పెట్టి పూజ చేయవచ్చు, లేదా దేవుని మందిరంలో పూజ చేయవచ్చు. సపరేట్గా పీఠం పెట్టదలిచిన వారు సోమవారం ఉదయం సాయంత్రం వేళ, మంగళవారం ఉదయం సాయంత్రం వేళ స్వామివారిని పూజించి బుధవారం వేళ ఉదయం నాడు పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. ఈరోజు స్వామివారికి పెట్టవలసిన నైవేద్యం చలిమిడి, వడపప్పు, పానకం, పాలతో చేసిన ఏదైనా సరే నైవేద్యంగా నివేదన చేయవచ్చు. ఇలా అందరూ కూడా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో సమర్పిస్తూ శ్రీరామ రక్షాస్తోత్రం చదవటం లేదా శ్రీరామనామ జపాన్ని చేయటం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలనైనా లేదా ఇంట్లో మీరు తయారు చేసుకున్న అక్షింతలనైనా సరే పూజలో పెట్టి పూజించిన తర్వాత ఆ అక్షింతలను ఏం చేయాలి అంటే ఆ అక్షింతలను మీరు బీరువాలో భద్రపరచుకోండి. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ పని నెరవేరాలి అంటే దిగ్విజయంగా విజయాన్ని సాధించాలని కోరుకుంటూ తల మీద రెండు అక్షింతలు వేసుకుని వెళ్ళండి. తప్పకుండా మీరు అనుకున్న కార్యక్రమంలో విజయాన్ని సాధిస్తారు. అలాగే పిల్లలు ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు లేదంటే మీరు ఏదైనా కార్యాన్ని శుభకార్యాన్ని మొదలు పెడుతున్నప్పుడు రెండు అక్షంతలు తల మీద వేసుకోండి. లేదా పిల్లలకి పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు ఆ అక్షంతలు తలంబరాల్లో కూడా ఈ అక్షంతలను కలపండి. ఆ అక్షంతల శ్రీరామ రక్షక మనల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. మీకు ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరొక మంచి పూజా విధానం మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.